హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో అంటే ఆల్రెడీ తమ్నేల్ చూస్తే అర్థమైపోయింది కదండి. చాలా జిడ్డు పట్టినటువంటి బాగా నల్లగా అయిపోయినటువంటి పూజా సామాగ్రిని అస్సలు రుద్దాల్సిన అవసరం లేకుండా, సోప్ కానీ సర్ఫ్ కానీ ఎలాంటివి అవసరం లేకుండా జస్ట్ వాటర్లో ముంచి తీస్తే చాలండి. ఈ విధంగా తలతలా మెరిసిపోతాయి. చూస్తున్నారు కదా రిజల్ట్ ఎలా ఉందో. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి, మరికొంతమందికి రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదండి, కొద్దిగా ఎక్కువ రోజు నుంచి ఇవి దీపాలు అలాగే ఉన్నాయి. వీటిని అస్సలు రుద్దాల్సిన అవసరం లేకోకుండా సింపుల్గా చిన్న వీడియో, కేవలం ఫైవ్ మినిట్స్ వీడియోని లెంత్ ఎక్కువ లేకోకుండా సింపుల్గా చూ చూపించాలనుకుంటున్నానండి. ఈ విధంగా మనం ఏమేమి పూజా సామాగ్రిని శుభ్రం చేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా చింతపండు తీసుకోవాలి. ఎక్కువ ఏం అవసరం లేదండి, వీడియోలో చూస్తున్న విధంగా తీసుకోవాలి. కొన్ని ఎక్కువ సామాగ్రి శుభ్రం చేసుకోవాలనుకుంటే ఇంకొంచెం తీసుకోండి. కొద్దిగా చింతపండు, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదండి. కొద్దిగా చింతపండు వేసుకొని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని, ట్యాప్ వాటర్ యాడ్ చేసుకోండి. తాగే నీళ్ళే ఏం అవసరం లేదు, ట్యాప్ వాటర్ అయినా సరిపోతాయి. ఈ విధంగా మనం తీసుకున్నటువంటి వస్తువులు ములిగేంత దాకా వాటర్ తీసుకోవాలి. ఇది వచ్చేసి వంట సోడా. మనం దోశలో వేస్తూ ఉంటాం కదండి, బజ్జీలలో దోశలో వేసేటువంటి వంట సోడా ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి. కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక నిమ్మకాయ ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందండి. కొన్ని ఎక్కువ పూజ సామాగ్రి ఉన్నా కూడా ఒక నిమ్మకాయ అయితే మనకు సరిపోతుంది. ఈ విధంగా పిండేసుకోవాలండి. మనము వీక్లీ వన్స్ కానీ, కొంతమంది ఏంటంటే డైలీ కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. ప్రతిసారి రుద్దాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మీరు జస్ట్ ఈ విధంగా అన్నీ కూడా సింపుల్గా సేమ్ అప్పుడే షాప్ నుంచి కొన్న వాటిలాగా తలతల మెరిసిపోతాయండి. మీరు లైవ్లో రిజల్ట్ చూసేయండి. చిన్న వీడియో చాలా బాగా అర్థమవుతుంది. ఒక్క నిమ్మకాయ అయితే మనకు సరిపోతుంది, అంతే అండి. వేరే సోప్ కానీ సర్ఫ్ కానీ వేరే ఏమీ అవసరం లేదు. ఇక స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని జస్ట్ టూ మినిట్స్ అంతే. టూ మినిట్స్కి ఇదంతా వాటర్ అంతా బాయిల్ అయిపోతుంది చక్కగా. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనకు వీటికి ఉన్నటువంటి బ్లాక్నెస్, అదేవిధంగా జిడ్డు ఏదైతే ఉందో మొత్తం అంతా వాటర్లోకి వెళ్ళిపోయి మొత్తం ఎంత నీట్గా వస్తాయంటే చూపిస్తాను చూడండి. ఈ విధంగా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు మనము ఇలాంటిది పట్టుకునేది ఉంటుంది కదండి, దాంతో కానీ ఒక గరిటెతో కానీ ఈ విధంగా మనము తీసి చూసినట్లయితే మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది చూడండి. దీన్ని మళ్ళీ మనం సోప్తో క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్ వాటర్లో పెట్టేస్తే సరిపోతుంది. నిమ్మకాయ వేసాం కదండి, జిడ్డు కూడా ఏమీ ఉండదు, అంతా రిమూవ్ అయిపోతుంది. మనం వేసింది ఏంటి, వంట సోడా వేసాము కొద్దిగా, ఒక నిమ్మకాయ, అదేవిధంగా కొద్దిగా చింతపండు. ఇవన్నీ కూడా పూజా సామాగ్రి క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వాటర్ వచ్చేసి మనం పడేయాల్సిన అవసరం లేదు, వాష్రూమ్ క్లీన్ చేసుకోవచ్చండి. అదేవిధంగా షింకులు ఉంటాయి కదండి, గిన్నెలు శుభ్రం చేసుకునే షింకులు కూడా క్లీన్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఇప్పుడే షాప్ నుంచి కొన్న వాటిల్లాగా తలతలా మెరిసిపోతున్నాయి. ఖచ్చితంగా ఇదైతే చాలామందికి యూజ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇక వీ వీటిని ఈ విధంగా మరిగేటప్పుడు అంతా ఒకసారి కలిగి తిప్పేసుకుని ఎక్కడన్నా బ్లాక్నెస్ ఇంకా రిమైనింగ్ ఉంటే అంతా రిమూవ్ అవ్వడానికి ఈ విధంగా అంతా బాగా మరిగేంత వరకు స్టవ్ అలాగే ఉంచేసుకుని ఆఫ్ చేసుకోవాలి. జస్ట్ టూ మినిట్స్లోనే ఈ విధంగా వాటర్ మరిగిపోతాయండి, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నటువంటి పూజా సామాగ్రి అంతా కూడా నార్మల్ వాటర్ ఉంటాయి కదండి, చల్ల నీళ్ళు, హాట్ వాటర్లోంచి తీసి చల్ల నీళ్ళల్లో ఒకసారి అంతా జస్ట్ ఆ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్లేట్లోకి తీసుకునేటివి హాట్ వాటర్లోటి ఒకసారి నార్మల్ వాటర్లో ఈ విధంగా కడిగేసుకోవాలన్నమాట. మనం ఎక్కడా కూడా రుద్దలేదు. అదేవిధంగా సోప్ కానీ సర్ఫ్ కానీ సబీనా కానీ పీతాంబరి కానీ ఏవి యూజ్ చేయలేదు. జస్ట్ చూస్తున్నారు కదా, ఇది చాలామందికి యూజ్ అవుతుంది కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎన్నైనా సరే ఈజీగా శుభ్రం చేసుకోవచ్చండి. బంగారం గట్లో వాళ్ళు మనకు బట్టీలకు మెరుగు పెడుతూ ఉంటారు కదండి డబ్బులకి, అలాగ మనం ఇంట్లోనే మెరుగు పెట్టుకోవచ్చు, అది కూడా ఇంట్లో దొరికే వాటితోనే. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా నేను షేర్ చేస్తానండి. Keep connecting. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అవసరం ఉన్న వాళ్ళు. అదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూసేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా మెరిసిపోతున్నాయో. మిగిలిపోయిన నేను మరిగించుకున్నటువంటి వాటర్తో స్టీల్ది కూడా శుభ్రం చేశాను, చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. స్టీల్ది కూడా చాలా బాగా వస్తాయండి. మనం చింతపండు నిమ్మకాయ అందుకు వేసాం కాబట్టి ఆయిల్ ఇటు కూడా ఏమన్నా గోళాలు అవి ఇవి కడాయిస్ అందుకుంటాయి కదండి, అవి కూడా చాలా చక్కగా యూస్ చే క్లీన్ చేసుకోవచ్చు అండి ఆ వాటర్ తోటి. షింక్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు మనం ఈ విధంగా. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా క్లీన్ అయిపోయాయో. చాలా మురికి పట్టి అసలు చాలా నల్లగా అయిపోయాయి కదండి, ఎంత నీట్గా వచ్చాయో. ఈ విధంగా స్టీల్ది కూడా ఆ వాటర్ తోటి మనం క్లీన్ చేసేసుకోవచ్చు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Until then keep smiling. Bye bye.
మా
Please like చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మా మా.